Hi friends, welcome to Dhruva study circle. మనము లాస్ట్ క్లాస్లో పాలిటిక్స్ సంబంధించిన స్ట్రాటజీ గురించి మాట్లాడినాం. అంటే ఒక స్ట్రాటజీతో చదవాలి. ఒక మనకి ఏదైతే ఒక బుక్ ఉంటుందో ఆ బుక్ ఆర్డర్లో కాకుండా మనం ఒక స్ట్రాటజీతో కంపారిజన్ మెథడ్లో చదివితే చాలా ఈజీ అవుతుంది. ఒక థర్టీ పర్సెంట్ సిలబస్ని మనం కంప్రెస్ చేసుకోవచ్చు. అందులో భాగంగానే మనము పాలిటిక్స్ సంబంధించిన ఒక షార్ట్ క్లాసెస్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ క్లాస్లో భాగంగా ఫస్ట్ మనము షార్ట్ అంటే కంపారిజన్ మెథడ్లో భాగంగా రాష్ట్రపతి అండ్ గవర్నర్ గురించి మాట్లాడినాం. ఆ రాష్ట్రపతి గవర్నర్ గురించి ఫస్ట్ మనం రాష్ట్రపతి గురించి తెలుసుకున్న తర్వాత తర్వాత గవర్నర్ గురించి తెలుసుకున్న తర్వాత వీళ్ళిద్దరి కంపారిజన్లో భాగంగా మనం ఒక వీడియో చేయాలి, అంటే క్లాస్ చేయాలి. ఇప్పుడు మనము రాష్ట్రపతికి సంబంధించి ఫస్ట్ ప్రైమరీ అంశాలు చూస్తాం. నెక్స్ట్ వీడియోలో మనము రాష్ట్రపతికి సంబంధించిన అధికారాలు కావచ్చు, విధులు కావచ్చు, దాని గురించి మాట్లాడదాం. రైట్, ఓకే. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కామెంట్లో కామెంట్ చేయండి. అదేవిధంగా Dhruva study circle అని చెప్పేసి మనకి యాప్ ఉంది, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనం టెస్ట్ సిరీస్ కావచ్చు, ఎగ్జామ్స్ అంటే వీడియోస్ మన క్లాసెస్ కావచ్చు ప్లాన్ చేస్తున్నాము. దానికి సంబంధించి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. రైట్, ఇప్పుడు మనము రాష్ట్రపతి గురించి మాట్లాడితే మనకు రాజ్యాంగంలో భాగంగా మనకి యాభై రెండు ఆర్టికల్ నుంచి డెబ్బై ఎనిమిదో ఆర్టికల్ దాకా ఈ రాష్ట్రపతి గురించి మాట్లాడుతుంది. ఎంత? యాభై రెండవ ఆర్టికల్ నుంచి డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్ వరకు మనకి రాష్ట్రపతి గురించి వివరంగా ఉండడం జరుగుతుంది. యాక్చువల్గా రాష్ట్రపతి అంటే మనకి కార్యనిర్వాహక వర్గంలో భాగంగా ఒక వ్యక్తి, వ్యక్తి అనరాదు, పార్లమెంట్లో భాగమే రాష్ట్రపతి. పార్లమెంటు అంటే ఏంది మనకి? రాజ్యసభ ప్లస్ లోక్సభ ప్లస్ రాష్ట్రపతి. చూసారా, రాష్ట్రపతి అంటే not a person, okay, పార్లమెంట్లో భాగం. సో అంత ప్రాముఖ్యత కలిగిన ఈ టాపిక్ మనకి రాష్ట్రపతి. రాష్ట్రపతి అంటే ఫస్ట్ మనకి గుర్తుకు రావాల్సింది మన దేశం యొక్క ప్రథమ పౌరుడు. ఓకే, దాని తర్వాత మళ్ళీ ఈ సర్వసైన్యాధ్యక్షుడు అని చెప్పేసి మాట్లాడుకుంటాం. ఈ ప్రథమ పౌరుడు, సర్వసైన్యాధ్యక్షుడు, అదేవిధంగా మన దేశానికి ప్రథమ పౌరుడుగా చెప్పుకుంటే మనకి యాభై రెండవ ఆర్టికల్లో రాష్ట్రపతి గురించి ఫస్ట్ వివరిస్తుంది. రైట్, మరి రాష్ట్రపతి మనకి ఎన్నిక అని చెప్పేసి మనం అంటే రాష్ట్రపతిగా చేయాలంటే రాష్ట్రపతిగా ఏ విధంగా ఎన్నిక చేసుకుంటాం, మనం ఏ విధంగా మనం ఎలక్ట్ చేసుకుంటాం, దాని గురించి మాట్లాడితే ఫస్ట్ రాష్ట్రపతికి కొన్ని అర్హతలు అనేవి మనం చూసుకోవాలి. అంటే మనం రాష్ట్రపతిని ఎన్నుకోవాలంటే ఫస్ట్ అర్హతలు చూసుకోవాలి. ఇక్కడ నేను సెకండ్ దాంట్లో రాయడం జరిగింది. కాకపోతే అర్హతలు ఏముంటాయి? ఫస్ట్ మనకి రాజ్యసభకి, లోక్సభకి, ఎంపీకి ఏవైతే అర్హతలు ఉంటాయో అవి ఈ రాష్ట్రపతిగా పోటీ చేసే వాళ్ళకు ఉండాలి. అంటే మనము ఎంపీగా పోటీ చేయాలంటే మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనేది ఉండాలి. అదేవిధంగా ఫస్ట్ దానికంటే ముఖ్యంగా భారతీయ పౌరుడై ఉండాలి. అంతే, రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ఫస్ట్ మనకి భారతీయ పౌరుడై ఉండాలి. Next thirty five years age ఉండాలి, అంతకంటే తక్కువ ఉంటే చేయడానికి వీలుండదు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే లాభదాయకమైన పదవుల్లో కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాల్లో కావచ్చు, కానీ ఉండి ఉండకూడదు. రైట్, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అదొకటి, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటాం దాన్ని. అంటే ఈ ఎంపీ కావచ్చు లేకుంటే మంత్రి పదవి కావచ్చు, ఇట్లాంటి ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అది మనకి ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి రాదు. బట్ ఒకవేళ రాష్ట్రపతిగా ఎన్నికైన వెంటనే ఇలాంటి పదవులు ఏమన్నా ఉంటే ఆ రోజు నుండి అవి మనకి దాంట్లో నుంచి తొలగించడం జరుగుతుంది, అంటే ఆటోమేటిక్గా వారికి తొలిపోవడం జరుగుతుంది. ఇది మనకి రాష్ట్రపతి యొక్క అర్హతలు. రైట్, ఇది దీని తర్వాత అర్హతలు ఉన్నాయి కదా, మరి ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయి? ఎలక్షన్ చూసుకుంటే దీనికి నైష్పత్తిక ప్రాతి ప్రాతినిధ్య పద్ధతి అని చెప్పేసి మాట్లాడతాం. ఇది పరోక్ష పద్ధతి. అదేవిధంగా ఏక ఓటు బదిలీ అని చెప్పేసి మాట్లాడుకుంటాం. రైట్, వివరంగా చూస్తాం మనం ఏక ఓటు బదిలీ పద్ధతి. ఒక నిమిషం. రైట్, ఇక్కడ మనము రాష్ట్రపతి ఎన్నిక గురించి మాట్లాడితే ఇక్కడ ఫస్ట్ మనకి ఎలక్టోరల్ కాలేజ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే దీని యొక్క రాష్ట్రపతి యొక్క ఎన్నికలో భాగంగా డైరెక్ట్ మనము ప్రత్యక్షంగా కాకుండా పరోక్షమైన పద్ధతి లేదా నైష్పత్తిక ప్రాతినిధ్యం అని చెప్పేసి అంటాం. అంటే నైష్పత్తిక ప్రాతినిధ్యం అని చెప్పేసి దీన్నే ప్రాధాన్యత క్రమం ఓటు అని చెప్పేసి అంటాం. ప్రాధాన్యత క్రమంగా ఓటు, అదేవిధంగా ఏక ఓటు బదిలీ అని చెప్పేసి. ఓకే, ఇవన్నీ పరోక్ష పద్ధతిలో భాగంగా ఇది ఒక ఆర్డర్లో మనము ఈ ఎన్నిక అనేది జరుగుతుంది. అది ఏ విధంగా అనేది మనం ఫస్ట్ దానికంటే ముందు ఫస్ట్ ఈ రాష్ట్రపతి ఎన్నికలో భాగంగా ఎవరు పాల్గొంటారు అంటే ఎవరు అర్హులు, ఈ ఓటు వేయడానికి ఎవరు అర్హులు అని చూస్తే ఫస్ట్ మనకి రాజ్యసభలో కావచ్చు ప్లస్ లోక్సభలో కావచ్చు ఎవరైతే ఎన్నికైన ప్రత్యక్షంగా ఎన్నికైన ఎంపీలు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఉంటారు కదా, అంటే ఉభయ సభల్లో ఎన్నికైన పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అంటే ఎంపీలు, అదేవిధంగా రాష్ట్రాల యొక్క శాసనసభలో ఎన్నికైన ఎమ్మెల్యేలు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాం? ఉభయ పార్లమెంట్లో ఉభయ సభల్లో ఎన్నికైన ఎంపీలు. ఇక్కడ ఎన్నికైన ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇక్కడ మనకి నామినేటెడ్ వాళ్ళు కూడా ఉంటారు. నామినేటెడ్ ఎవరు? రాజ్యసభకు సంబంధించి రాష్ట్రపతి పన్నెండు మందిని నామినేట్ చేస్తాడు. అవి తర్వాత మాట్లాడుకుంటాం మనం, సెకండ్ వీడియోలో భాగంగా వస్తుంది, సెకండ్ క్లాస్లో భాగంగా వస్తుంది. అంటే అది అధికారాలు విధులకు సంబంధించిన దాంట్లో మాట్లాడతాం. రైట్, ఎన్నికైన వాళ్ళు మాత్రమే ఈ ఎన్నికలో పాల్గొంటారు. ఇక్కడ ఉభయ సభల్లో, పార్లమెంట్ ఉభయ సభల్లో ఎన్నికైన వారు మాత్రమే మనకి రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొంటారు. అదేవిధంగా రాష్ట్రాల యొక్క శాసనసభల్లో ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఇక్కడ ఎంఏ ఎంపీలు మాట్లాడుతున్నాం, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నాం. ఈ రాష్ట్ర రాష్ట్రాలే కాకుండా ఏవైతే కేంద్రపాలిత ప్రాంతాల్లో శాసనసభలు ఉంటాయో ఢిల్లీ కావచ్చు, పాండిచ్చేరి కావచ్చు, ఇట్లాంటి రాష్ట్రాలకు సంబంధించినవి కూడా మనకి కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన శాసనసభలు ఉన్నవా ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈ ఎన్నికలో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మనం మహాభియోగంలో భాగంగా ఇంకొకటి మాట్లాడతాం, అది ఎవరు పాల్గొంటారు అక్కడ కూడా, రైట్. ఇప్పుడు ఏం మాట్లాడినా మనం, రాష్ట్రపతి యొక్క ఎన్నికలో పాల్గొనేవారు ఎవరు అంటే ఎన్నికైన వాళ్ళు మాత్రమే, ఎన్నికైన శాసనసభ సభ్యులు ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఉభయ రాష్ట్రాలు అంటే ఉభయ సభల్లో ఉండే మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ వీళ్ళు ఎన్నికల్లో పాల్గొంటారు, రైట్. మరి దీన్ని ఎలక్టోరల్ కాలేజ్ అని చెప్పేసి మాట్లాడినాం కదా, ఎలక్టోరల్ కాలేజ్. ఈ ఎలక్టోరల్ కాలేజ్లో భాగంగా దీనికి ఒక కోటా ఉంటుంది. ఎలక్టోరల్ కాలేజ్ అంటే ఫస్ట్ ఏంటంటే మనకి ఎమ్మెల్యేలు ఎంపీలు అని చెప్పేసి మాట్లాడినాం, ఓకే. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలను ఒక విలువ అని చెప్పి, ఓటుకు విలువ అని చెప్పేసి కడతారు. అంటే ఈ ఓటు విలువ ఏ విధంగా ఉంటుందంటే రాష్ట్ర జనాభా బై ఆ రాష్ట్రంలో, ఒక రాష్ట్రంలో ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు ఎన్నికవుతారో ఎన్నికైన ఎమ్మెల్యేల సంఖ్య ఇంటూ వన్ బై థౌజండ్. ఇది మనకి ఏంటిది, ఎమ్మెల్యే ఎమ్మెల్యేల యొక్క ఓటు విలువ, ఓటు విలువ. ఇట్లా ఓటు విలువను కడతారు. ఎలక్ట్రల్ కాలేజ్ అంటే ఎలక్ట్రల్ కాలేజ్ గురించి మాట్లాడుతున్నాం. ఈ ఎలక్ట్రల్ కాలేజ్ అంటే ఏంటంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన ఓటు విలువను కడతారు, అదేవిధంగా ఎంపీలకు సంబంధించిన ఓటు విలువను కూడా కడతారు. అట్లా ఎంపీకి సంబంధించి, ఈ ఎంపీకి సంబంధించి అంటే మళ్ళీ ఏం రావాలి, మిగతా రాష్ట్రాలకు సంబంధించిన ఎమ్మెల్యేల ఓటు విలువ మొత్తం కలుస్తుంది. అట్లా ఎన్నికైన రాష్ట్రాల యొక్క ఎమ్మెల్యేల సంఖ్య కంప్లీట్గా అన్ని రాష్ట్రాలకు సంబంధించి, ఇక్కడేమో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కడుతున్నాం ఎమ్మెల్యేలది, ఇక్కడనేమో ఎన్నికైన రాష్ట్రాల ఎమ్మెల్యేల సంఖ్య కంప్లీట్గా దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్న ఎన్నికైన ఎమ్మెల్యేల సంఖ్య బై మళ్ళీ ఎంపీల సంఖ్య, ఎన్నికైన ఎంపీల సంఖ్య. ఇది మనకు ఎంపీ ఓటు విలువ కిందకి వస్తుంది, రైట్. ఇదేమో ఎమ్మెల్యే ఓటు విలువ, ఇదేమో ఎంపీ ఓటు విలువ కిందకి వస్తుంది, రైట్. ఇప్పుడు ఇది ఎమ్మెల్యే ఓటు విలువ, ఎంపీ ఓటు విలువ మనం కట్టినాం, అంటే ఓటు విలువ అనేది కట్టినాం. ఎలక్ట్రోల్ కాలేజీలో భాగంగానే ఇది నైష్పత్తిక ప్రాతిపాదిక పద్ధతిలో భాగంగా ఓటు విలువను కట్టినాం. ఇప్పుడు మనకి ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఇది ఓటు విలువ, దీన్ని ఎలక్ట్రల్ కాలేజ్ అంటాం. ఇక్కడ ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ సపోజ్ ఎక్స్వైజెడ్ అని చెప్పేసి మనకి రాష్ట్రపతి ఎన్నికల్లో భాగంగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి, వీళ్ళకి సంబంధించి మనం ఏమన్నా ప్రాధాన్యత క్రమంలో భాగంగా ఓటు వేస్తాం, రైట్. ప్రాధాన్యత క్రమంలో భాగంగా ఓటు వేస్తాం. ఫస్ట్ నేను ఒక అతను ఫస్ట్ ప్రియారిటీ ఫస్ట్కి, ఇది సెకండ్ ప్రియారిటీ కింద, ఇది థర్డ్ ప్రియారిటీ కింద ఓటు వేయడం. మనం రీసెంట్గా మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా జరిగినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఈ ఈ పద్ధతిలోనే ఉంటాయి. ఇది first person. Okay, first person. ఇంకొక పర్సన్ వచ్చిండు, ఓటు వేస్తాడు. ఏ విధంగా? ఈయన ఇతనికి జెడ్ అంటే ఇష్టం, ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాడు, ఇక్కడ సెకండ్ ప్రియారిటీ ఇస్తాడు, ఇక్కడ థర్డ్ ప్రియారిటీ ఇస్తాడు. సెకండ్ మళ్ళీ థర్డ్ పర్సన్ వస్తాడు. ఓకే, ఇతనికి ఈయన వై అంటే ఇష్టం, సో వైకి ఫస్ట్ ప్రియారిటీ, ఎక్స్కు సెకండ్ ప్రియారిటీ, జెడ్కు థర్డ్ ప్రియారిటీ. ఇట్లా ప్రాధాన్యత క్రమం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మనం జనరల్గానేమో ప్రత్యక్ష ఎన్నికల్లో భాగంగానేమో మనం ఏం చేస్తాం, ఒకరికే ఓటు వేస్తాం, ఒకరికే ఓటు పడుతుంది. కానీ ఇలాంటి ఎన్నికల్లో భాగంగా మనకు ప్రాధాన్యత క్రమం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే first priority, second priority, third priority, fourth priority, అట్లా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా వీళ్ళు ఏం చేస్తారు మరి, ఇక్కడ చూడండి, ఎక్స్కి ఏమో ఇక్కడ ఒకటి వచ్చింది ఫస్ట్ ప్రియారిటీ, జెడ్కి కూడా ఒకటి వచ్చింది, వైకి ఇక్కడ ఒకటి వచ్చింది. ఇట్లా చాలామంది ఎన్నికల్లో పాల్గొంటారు కదా. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ ఫస్ట్ ప్రియారిటీ ఓట్లను కౌంట్ చేస్తారు. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లను అంటే ఇక్కడ ఎక్స్కి ఎన్ని వచ్చినాయి ఒకటి వచ్చింది, వైకి ఎన్ని వచ్చినాయి ఒకటి వచ్చింది, జెడ్కి ఎన్ని వచ్చినాయి ఒకటి వచ్చింది. అట్లా ఇట్లా చాలామంది ఎన్నికల్లో పాల్గొంటారు కాబట్టి ఇట్లా ఫస్ట్ ప్రియారిటీ ఓట్లను ఫస్ట్ లెక్కిస్తారు. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు కనుక మనకు ఈ కోటా అనేది ఉంటుంది. అంటే ఒక అభ్యర్థి రాష్ట్రపతిగా ఎన్నిక కావాలంటే ఒక కోటా ఉంటుంది. ఏం కోటా అంటే దాన్నే మనము ఎవరైతే పోలైన ఓట్లు అంటే వేసి పోలైన చెల్లిన ఓట్లు, చెల్లిన ఓట్లు బై పోలైన చెల్లిన ఓట్లు అంటే ఓటు వేసినాం అది చెల్లాలి, అది చెల్లకపోతే పనిచేయదు. పోలైన చెల్లిన ఓట్లు by two, right, by two చేసి దాన్ని ప్లస్ కలపాలి, రైట్. ప్లస్ అంటే ఇక్కడ ఏమంటున్నాం అంటే ఫస్ట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయినాయి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ పోల్ అయినాయి, వంద అయినాయి, బై టూ వేయాలి. అట్లా ఫిఫ్టీ వచ్చినాయి, ఫిఫ్టీ ప్లస్ వన్ ఇది కోటా. ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికైతే వస్తాయో దానికి ఒక ప్లస్ వన్ యాడ్ చేసి దాన్ని విన్నర్గా ప్రకటిస్తారు. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ఫస్ట్ మనము కౌంట్ చేస్తాం. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ఎవరికైతే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయో ఆ ఫిఫ్టీ పర్సెంట్కి ప్లస్ వన్ యాడ్ చేసి వీళ్ళని సపోజ్ ఎక్స్కి వచ్చినాయి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి, అక్కడ ప్లస్ వన్ యాడ్ చేసి ఇతన్ని విన్నర్గా మనం చూస్తాం. లేదు ఫస్ట్ ప్రియారిటీ జెడ్కి వచ్చినాయి, అతనికి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి, ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ వన్ ఇతన్ని విన్నర్గా అనౌన్స్ చేస్తారు. లేదు ఒకవేళ ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ఎవ్వరికి రాలేదు, ఎంత రాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ రాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ రానప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే సెకండ్ ప్రియారిటీ ఓట్లను కౌంట్ చేస్తారు. Second priority second priority okay, ఇక్కడ చూడండి సెకండ్ ప్రియారిటీ ఓట్లు అనేది ఇతనికి ఇక్కడ వైకి ఎక్కువ వచ్చినాయి అనుకుందాం. సపోజ్ వైకి ఎక్కువ వచ్చినప్పుడు ఇతనే మనకి సెకండ్ ప్రియారిటీ ఓటు కింద గెలుస్తాడు. ఇంకొకటి ఏంటంటే ఇందులో భాగంగానే ఇక్కడ లాస్ట్కు ఉన్నాడు అనుకోండి, సపోజ్ జెడ్ ఉన్నాడు, ఇక్కడ ఫస్ట్ వీళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ కావచ్చు, ఫస్ట్ ప్రియారిటీలో ఎవరికి రాలేదు. సెకండ్ ప్రియారిటీలో ఏం చేస్తారంటే లాస్ట్ ప్రాధాన్యత క్రమంలో లాస్ట్కి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఉంటాయి కదా. ఇప్పుడు సపోజ్ ఇక్కడ వచ్చింది సెకండ్ ప్రియారిటీ ఓట్లను వీళ్ళకి యాడ్ చేస్తారు. ముందు ఎవరైతే రేస్లో ఉంటారో కింది వాళ్ళ ఓట్లు పై వాళ్ళకి యాడ్ చేస్తారు. పై వాళ్ళకి యాడ్ చేసి అప్పుడు వాళ్ళకి ఎవరికి రాలేదు కాబట్టి ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళని అప్పుడు విన్నర్గా అనౌన్స్ చేస్తారు. ఇది మనకి ప్రాధాన్యత క్రమంలో ఉండే ఓట్ల సంఖ్య. ఇది మనకి ఎమ్మెల్సీ పద్ధతిలో ఇదే విధంగా ఉంటుంది. దీన్ని నైష్పత్తిక ప్రాతిపదిక పద్ధతి అని చెప్పేసి మనం అంటాం. ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎమ్మెల్యే ఓటు విలువ ఒకటి, ఎంపీ ఓటు విలువ ఒకటి. అదేవిధంగా ఈ రాష్ట్రపతి ఎన్నికల్లో విజయం సాధించాలంటే కోట, ఓకే, ఓట్ల కోటా ఎంత అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ వన్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మొత్తం పోలై చెల్లిన ఓట్లు బై టూ వేసి ప్లస్ వన్ యాడ్ చేస్తే మనకి ఆ అభ్యర్థికి మనకి కావాల్సిన కోట అయితే వస్తుంది. ఇది మనకి వచ్చింది, రైట్. ఇక్కడ ఎన్నిక అనేది జరిగింది. ఇది ఎన్నిక ప్రాసెస్. క్లియర్ అనుకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో అడగచ్చు. ఇది క్లియర్, రైట్. ఇప్పుడు మనము అర్హతల గురించి ఆల్రెడీ మాట్లాడినాం, రైట్. ఎన్నికైండు ఆల్రెడీ, ఎన్నికైన తర్వాత ప్రమాణ స్వీకారం చేయాలి, రైట్. అఫీషియల్గా ప్రమాణ స్వీకారం చేయాలి. ప్రమాణ స్వీకారం మరి ఎవరు చేపిస్తారు? ఉపరాష్ట్రపతి, లేకుంటే ప్రధానమంత్రి చేపిస్తాడా, లేకుంటే మంత్రిమండలి చేపిస్తుందా, లేకుంటే ఇంకెవరు చేపిస్తారు? ఎవరు చేయించారు వీళ్ళు? ఇక్కడ ఎవరు అంటే సుప్రీంకోర్టు సీజేఐ చేపిస్తాడు. చూడండి, ప్రమాణ స్వీకారం ఎవరు చేపిస్తారంటే సుప్రీంకోర్టు సీజేఐ. అంటే రాష్ట్రపతిని సుప్రీంకోర్టు సీజేఐ అనేది మన సీజేఐ అనేవారు మనకి ప్రమాణ స్వీకారం చేపిస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రమాణ స్వీకారంలో భాగంగా రాజ్యాంగాన్ని కాపాడుతా అని చెప్పేసి మనకి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది అర్హతలు, అదేవిధంగా ప్రమాణ స్వీకారం. నెక్స్ట్ పదవీ కాలం. ఈ పదవీ కాలం అనేది జనరల్గా ఎన్నికైన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్ కాలం కూడా మనకి ఏ విధంగా ఉంటుందంటే ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది, అయిపోతున్న వెంటనే మనకి బిఫోర్ ఫిఫ్టీన్ డేస్ మనకు ఎలక్షన్స్ అనేది పెట్టాలి. ఇంకా అయిపోతుంది అనే ఫిఫ్టీన్ డేస్ లోపే ఎలక్షన్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్నిక లేట్ అయినప్పటికీ మళ్ళీ అతనే పాత రాష్ట్రపతి గారే మనకి ఆ పదవి కాలాన్ని కూడా కొనసాగించాల్సి ఉంటుంది. సపోజ్ మనకి one month two months three months late అయింది, ఆ లేట్ అయిన కాలం కూడా అతనే కొనసాగించాల్సి ఉంటుంది ఒకవేళ ఎన్నిక లేట్ అయితే. లేదు బై మిస్టేక్ ఇతను రాష్ట్రపతి, ప్రస్తుతము ఉన్న రాష్ట్రపతి సడన్గా రాజీనామా చేయడం కావచ్చు, లేకుంటే మరణించడం కావచ్చు, లేకుంటే సంథింగ్ దీనివల్లనో తప్పుకున్నాడు అనుకుందాం. అలాంటి టైంలో మనకి ఎన్నిక జరగాలి, రైట్. ఒకవేళ ఆ పదవి అనేది ఖాళీ ఏర్పడ్డది కాబట్టి ఎన్నిక జరగాలి. మరి ఆ ఎన్నిక జరగాలి కాబట్టి ఒకవేళ ఆ ఎన్నిక లేట్ అయిందనుకోండి, సపోజ్ ఒక సిక్స్ మంత్స్ లేట్ అయింది అనుకుందాం. ఆ సిక్స్ మంత్స్ టైంలో మరి ఎవరు వస్తారంటే ఉపరాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ గారు మనకి రాష్ట్రపతి ప్లేస్ని రిఫిల్ చేయడం జరుగుతుంది. అంటే ఉపరాష్ట్రపతి అనేది రాష్ట్రపతి పదవిలో కొనసాగుతాడు కొత్త రాష్ట్రపతి వచ్చేంత వరకు, కొత్త రాష్ట్రపతి ఎన్నిక అయ్యేంత వరకు. లేదు అప్పటికి సపోజ్ రాష్ట్రపతి లేరు, ఉపరాష్ట్రపతి లేరు, ఆ టైంలో ఇద్దరు ఎవరు లేరు అనుకుందాం, ఇద్దరు పదవులు ఖాళీ అయినాయి, ఎవరు లేరు. ఎవరు లేని టైంలో మరి ఎవరు రాష్ట్రపతిగా కొనసాగించవచ్చు కొనసాగచ్చు అంటే మనకి ఇక్కడ ఇక్కడ ఉన్నాడు కదా సీజేఐని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. మనకి ఈ రెండు పదవులు ఖాళీగా ఉన్నప్పుడు మనకి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతిగా కొనసాగే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి, రైట్. ఇదంతా మనం దేని గురించి మాట్లాడినాం? పదవి కాలంలో భాగంగా మాట్లాడినాం. ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఒకవేళ లేట్ అయితే కనుక పాత రాష్ట్రపతి కొనసాగించాల్సి ఉంటుంది. ఇన్ కేస్ పదవి ఖాళీ అయ్యి ఒకవేళ ఎన్నిక లేట్ అయితే కనుక ఉపరాష్ట్రపతి కొనసాగించాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరూ ఖాళీ అయితే కనుక మనకి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు రాష్ట్రపతిగా కొనసాగే అవకాశం ఉంటుంది, రైట్. నెక్స్ట్ మాహాభియోగం. ఈ మాహాభియోగం అంటే ఇన్ కేస్ ఏదైనా రాజ్యాంగ విరుద్ధంగా ఏదైనా డెసిషన్ తీసుకోవడం కావచ్చు, సంథింగ్ ఏదైనా ఇష్యూ ఉంటే కనుక రాష్ట్రపతి యొక్క తొలగింపే ప్రక్రియ ఇది. రాష్ట్రపతిని తొలగించే ప్రక్రియ పేరే మనం మాహాభియోగం అని చెప్పేసి అంటాం. దీన్నే మాహాభియోగం. ఈ మాహాభియోగం గురించి మాట్లాడితే ఫస్ట్ మనకి ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ నుంచి మనకి క్వశ్చన్ పడితే దీని అన్నిట్లో పడితే ఇక్కడ పడవచ్చు, లేకుంటే ఇక్కడ పడవచ్చు, మహాభియోగంలో పడుతుంది, రైట్. రాష్ట్రపతిని తొలగించుకోవాలని తొలగించాలని చెప్పేసి ఒకవేళ డిసైడ్ అయితే కనుక ఫస్ట్ మనకి దాన్ని సభలో ఏదైతే సభలో ప్రవేశపెడతారో దాంట్లో వన్ బై ఫోర్ వంతు సంతకాలతోని రావాలి. ఇంకొక విషయం మర్చిపోయినా మనం, ఇక్కడ రాష్ట్రపతి ఎన్నిక అనేది నామినేట్ చేస్తారు కదా, అంటే నామినేషన్ వేస్తారు కదా, ఈ నామినేషన్కు యాభై మంది ప్రతిపాదించాల్సి ఉంటుంది. అంటే నామినేషన్ వేసేటప్పుడు యాభై మంది సంతకాలు చేసి యాభై మంది ప్రతిపాదించాల్సి ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి అంటాం. యాభై మంది సంతకాలు చేసి యాభై మంది ప్రతిపాదించాల్సి ఉంటుంది. అప్పుడు నామినేషన్ ప్రక్రియ అది. ఇక్కడ మనకు తొలగింపులో భాగంగా ఏ సభలో అయితే రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టచ్చు తొలగింపు ప్రక్రియను, బిల్లుని, అదేవిధంగా లోక్సభలో కూడా ప్రవేశపెట్టచ్చు, ఏ సభలో అయినా ప్రవేశపెట్టచ్చు. అట్లా ఆ సభలో ప్రవేశపెట్టినప్పుడు ప్రవేశపెట్టే ముందు వన్ బై ఫోర్త్ వంతు ఎంపీల యొక్క సంతకాలు తీసుకొని దాని తర్వాతనే మనము ఈ మాహాభియోగం ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ వన్ బై ఫోర్ వంతు మనకి సంతకాలు అయిపోయినాయి, ఒక సపోజ్ ఇది రాష్ట్ర ఇది ఒక సభ, ఇది ఒక సభ అనుకుందాం, ఫస్ట్ సభ సెకండ్ సభ సంథింగ్, అది రాజ్యసభన లోక్సభన తర్వాత విషయం, ఒక సభ రెండో సభ అని చెప్పేసి మాట్లాడుకున్నాం, రైట్. వన్ బై ఫైవ్ సంతకాలతోని మనకి ఒక సభలో మాహాభియోగ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అంటే తొలగింపు ప్రక్రియను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టినప్పుడు ఫస్ట్ సభ అనేది జస్ట్ మనకి టూ బై థర్డ్ వంతు మెజార్టీతోని ఆమోదించాల్సి ఉంటుంది తొలగింపు ప్రక్రియ. ఓకే, తొలగింపు చేస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు మనకి పార్లమెంట్ సభ్యులు ఒక సభలో ఫస్ట్ సభలో టూ బై థర్డ్ వంతు మనకి సంతకాలు చేయాల్సి ఉంటుంది. సంతకాలు చేసినప్పుడు ఇది మళ్ళీ రెండో సభకి వెళ్ళాలి కదా ఆ తొలగింపు ప్రాసెస్ అనేది. ఈ రెండో సభకి వెళ్ళే ముందు మనకి రెండో సభ ఏం చేస్తుంది అంటే ఒక కమిటీ వేస్తుంది. ఎస్, మరి ఫస్ట్ సభ ఆల్రెడీ టూ బై థర్డ్ మెజార్టీ మనకి ఆమోదించింది, మరి విషయం ఏందని చెప్పేసి ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్ధారణ కనుక చేస్తే ఎస్ నిజంగానే నిరూపణ జరిగింది, తప్పు చేసినట్టుగా నిరూపణ జరిగింది. నిరూపణ జరిగినప్పుడు అప్పుడు ఇక్కడ ఈ నిరూపణ జరిగిన జరగడంలో భాగంగా విచారణలో భాగంగా రాష్ట్రపతి కూడా పాల్గొని తన యొక్క వాదనను కూడా వినిపించవచ్చు. ఇది రెండో సభ ఏదైతే కమిటీ వేసి అది చర్చలు కొనసాగుతాయి కదా, ఆ చర్చలో భాగంగా రాష్ట్రపతి కూడా పాల్గొని తన యొక్క వాదనను అయితే వినిపించవచ్చు. అట్లా వినిపించే క్రమంలో కూడా రాష్ట్రపతికి అవకాశం ఉంటుంది. రైట్, ఒకవేళ ఈ కమిటీ కనుక ఎస్ నిజంగా నిరూపణ జరిగింది ఓకే అని చెప్పేసి అనుకుంటే అప్పుడు రెండో సభ కూడా మనకి టూ బై థర్డ్ వంతు మెజార్టీతోని మనకు ఒకవేళ ఆమోదం కనుక తెలిపితే కనుక ఆ రోజు నుంచి రాష్ట్రపతి గారు పదవిలో నుండి తొలగింపడం జరుగుతుంది. ఇది ప్రాసెస్. మాహాభియోగ ప్రక్రియ అనేది ఫస్ట్ వన్ బై ఫోర్ వంతు మంది సంతకాలతోని ఆ బిల్లును అయితే ప్రవేశపెట్టాల్సి ఉంటుంది, తొలగింపు బిల్లును. ఒకవేళ ప్రవేశపెడితే ఫస్ట్ సభలో టూ బై థర్డ్ వంతు మెజార్టీ మనకు ఆమోదిస్తే రెండో సభకి వెళ్తుంది. అది రెండో సభకి వెళ్ళినప్పుడు రెండో సభ ఒక కమిటీ వేసి దాన్ని నిరూపణ చేస్తే కనుక ఆ నిరూపణను మళ్ళీ పరిగణలోకి తీసుకొని టూ బై థర్డ్ వంతు మళ్ళీ మెజార్టీ అంటే సెకండ్ సభ మెజార్టీ మళ్ళీ ఆమోదించాల్సి ఉంటుంది. అట్లా కనుక ఆమోదిస్తే అప్పుడు మాహాభియోగ ప్రక్రియ అనేది ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఇందులో భాగంగా రాష్ట్రపతిని తొలగించడం జరుగుతుంది. ఇప్పటిదాకా ఇలాంటి ప్రక్రియ ఏ రాష్ట్రపతిని తొలగించలేదు. రైట్, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పదవి ఖాళీ, ఆల్రెడీ దీని గురించి మాట్లాడినాం మనం. పదవి ఒకవేళ రాష్ట్రపతి పదవి ఖాళీ అయితే కనుక ఒకవేళ మళ్ళీ ఎలక్షన్ జరగాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్నిక కనుక లేట్ అయితే కనుక ఉపరాష్ట్రపతి ఆ పదవిలో కొనసాగుతారు. ఈ ఉపరాష్ట్రపతి పదవిలో కొనసాగి తర్వాత ఎన్నిక ఆ కొత్త రాష్ట్రపతి వచ్చేంత వరకే పదవిలో కొనసాగుతారు, తర్వాత తప్పుకోవడం జరుగుతుంది. ఒకవేళ పదవి ఖాళీ అంటే ఇక్కడ చాలా రావచ్చు. రిజైన్ చేయాలనుకున్నాడు, మరి రిజైన్ చేయాలంటే ఎవరికి ఇవ్వడం జరుగుతుంది అంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి మనకి రిజైన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రపతి అయినప్పటికీ ఉపరాష్ట్రపతికి రిజైన్ లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ సపోజ్ ఇక్కడ ఒకటి వైస్ ప్రెసిడెంట్ ఆ టైంలో లేరు మరి అనుకుందాం, ఆ పదవి ఖాళీ ఉంది, మరి ఎవరికి ఇవ్వాల్సి ఉంటుంది అంటే ఇది ఆల్రెడీ ఒకసారి వివి గిరి టైంలో మనకి కాన్సెప్ట్స్ అయితే రావడం జరుగుతుంది నైన్టీన్ సిక్స్టీ నైన్లో. రైట్, ఇది మనకి వైస్ ప్రెసిడెంట్ పదవి ఖాళీ ఉన్నప్పుడు మనకి ఫైనల్గా ఏంటంటే సుప్రీంకోర్టు సీజేఐని మళ్ళీ సుప్రీంకోర్టు సీజేఐకే ఇలా రిజైన్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి ఒకవేళ ఖాళీ ఉంటే. ఇది మనకి రాష్ట్రపతి ఎన్నిక గురించి, అదేవిధంగా రాష్ట్రపతి యొక్క అర్హతలు కావచ్చు, ప్రమాణ స్వీకారం కావచ్చు, పదవి కాలం కావచ్చు, అదేవిధంగా మాహాభియోగం కావచ్చు, పదవి యొక్క ఖాళీ గురించి. ఇవి రాష్ట్రపతికి సంబంధించిన బేసిక్ ఫండమెంటల్స్. ఇక్కడ మనం ఎక్కువ ఆర్టికల్స్ గురించి మాట్లాడలేదు, బట్ ఏంటంటే ఆర్టికల్స్ అనేది మెయిన్గా మనం ఏవి అవసరమో నేను చెప్తాను. ఫిఫ్టీ టూ అనేది ఇంపార్టెంట్, మన ఎన్నిక గురించి మాట్లాడుతుంది. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ అధికారాలు విధుల కాడ ఆర్టికల్స్ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మరీ అంత పర్టికులర్ ఏం అవసరం లేదు మనకి. మాహాభియోగం అనేది ప్రాసెస్ ఇంపార్టెంట్, ఎన్నిక అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీని గురించి మీరు కామెంట్ చేయొచ్చు. దీనికి సంబంధించి మనకు రిఫరెన్స్ బుక్సెస్ ఏముంటాయి అంటే మనకి డిగ్రీ సెకండ్ ఇయర్కి సంబంధించి ఒకటి ఉంటుంది, అదేవిధంగా మనకి లక్ష్మీకాంత్ బుక్ ఉన్నది, అదేవిధంగా మనకి ప్రభాకర్ రెడ్డి సార్. ఈ మూడు రిఫరెన్స్ తీసుకొని నేను క్లాసెస్ అయితే చేస్తున్నాను. మీరు కనుక ఏ బుక్ ఒక్కటి చదివినా కూడా ఈ క్లాసెస్ వింటే మీకు క్లారిటీ అయితే వస్తుంది. నేను దీని తర్వాత మళ్ళీ మనము కంపారిజన్లో భాగంగా ఇప్పుడు నెక్స్ట్ క్లాస్ ఏముంటుందంటే ప్రెసిడెంట్కి సంబంధించి రాష్ట్రపతికి సంబంధించి అధికారాలు విధులు దాని గురించి మాట్లాడతాం. అది వెరీ ఇంపార్టెంట్ క్లాస్. ఇది బేసిక్స్ రాష్ట్రపతి గురించి ఓవరాల్గా బేసిక్స్. దాని తర్వాత రెండో క్లాస్ అనేది వెరీ ఇంపార్టెంట్ క్లాసు. దాని తర్వాత మనం వెంటనే మళ్ళీ ఇక్కడ డిస్కషన్ ఎక్కడ ఉంటుందంటే డైరెక్ట్ గవర్నర్ గురించి మాట్లాడతాం. అది అయిన తర్వాత వెంటనే ఈ రెండింటికి మధ్యలో ఉన్న పవర్స్ అంటే రాష్ట్రపతికి ఉండే పవర్స్ కావచ్చు, గవర్నర్కి ఉండే పవర్స్ కావచ్చు, ఇవి రెండింటి మధ్యలో మనకి ఏవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు, ఎక్కడ డిఫరెన్సెస్ ఉంటాయి, ఇవి మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, దీంట్లో ఏం డౌట్స్ ఉన్నా కూడా మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో ఫస్ట్ జాయిన్ అవ్వండి. దాంట్లో ఏమైనా డిస్కస్ చేయాలంటే దాంట్లో డిస్కస్ చేయొచ్చు. అప్డేట్స్ కూడా మీకు దాంట్లోనే ఉంటాయి. యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, Dhruva study circle. Next politics సంబంధించిన మనకు టెస్ట్ సిరీస్ కూడా ప్లాన్ చేద్దాం తర్వాత, అంటే ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం సంబంధించి, ఎందుకంటే క్లాసెస్ చేస్తున్నాం కాబట్టి. Okay, thank you, thank you so much.